హేమా, పెద్ద ముత్తైదువుల ఆ చీరేమిటి, పాల కోసం ఆ బిందె ఏమిటి? ఏమైంది నీకు ఇవాళ?
ఏం కాలా, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా.
రోజు నువ్వెళ్ళి పాలు తీసుకొచ్చేదానివి, ఇవాళ కొత్తగా ఏం మార్పు వచ్చింది?
నిన్నటి ఆదివారం వెళ్ళిపోయి వాళ్ళ సోమవారం వచ్చింది, అదే మార్పు.
పెద్ద మాటలు. నేనెప్పుడో నీళ్లు తీసుకొచ్చేసాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా. టైంకి సరిగ్గా కాఫీ అందకపోతే ఒక్క నిమిషంలో సోమవారాన్ని మంగళవారం చేసేస్తాడు నాన్న. నువ్వు వెళ్ళు.
రండి రండి. ఏంటమ్మాయి గారు ఆలస్యంగా లేచారేంటండి? కళ్ళు కలవల్లా ఉన్నాయి.
పాలు
పాలు రెడీయేగానండి. రాత్రి స్టేజ్ మీదకి అసలు నిజంగానే ఆదిశక్తి వచ్చి ఉందండి. చూశారు కదండి రాత్రి మీరు వచ్చిన వంగతో వాళ్ళందరినీ ఎలా ఉతికి పారేశానో.
పాలు.
రాత్రి దెబ్బతో నాకు గట్టి నమ్మకం వచ్చేసిందండి, నాకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా మీరు వచ్చి కాపాడేస్తారని.
నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు ఆపదలు ఎందుకు వస్తాయి అసలు? ఎదుటివాడిని చదవగలిగే లౌక్యం నీకు రావాలని రోజు దేవుడికి దండం పెట్టుకుంటున్నాను.
నిజమా అమ్మాయి గారు, రోజు నా గురించి మీరు దేవుడికి దండం పెట్టుకుంటారా?
పాలు.
సరే చూడు చూడు.
బాగుంది నాన్న.
బాగుందండి.
శుభం. మరి అబ్బాయికి అమ్మాయి నచ్చింది కాబట్టి ఆ ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా మరి మాట్లాడేసుకో.
మరి ఎవరండి బాబు, అబ్బాయి గారికి అమ్మాయి గారు పాస్ అయిపోతే సరే అండి, మరి అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అవ్వకలేదంటండి. అయ్య బాబా, వెళ్తాం గారు, మిమ్మల్ని కొంచెం అలా బయటికి రండి రండి. అమ్మాయి గారు, మీకు పెళ్లి కొడుకు అన్ని విధాలా నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు. చెప్పండి, మీకు అబ్బాయి నచ్చాడా?
ఆడపిల్లలు నువ్వు ఇట్ట అడగగానే అట చెప్పేస్తారా?
రైటేలేండి, ఇట్లాంటప్పుడు కొంచెం ఇరకాడంగానే ఉంటుంది. ఆ ఓ పని చేయండి, అబ్బాయి మీకు నచ్చితే నవ్వుతూ తలదించుకోండి, నచ్చలేదనుకోండి కోపంగా నాకేసి తిరిగి చూడండి. అయ్ అయ్యి బాబాయ్, అదేంటండి అటు నవ్వు కాదు ఇటు కోపం కాదు, అటు బాధగా చూసి అర్థం ఏంటండి?
నాన్నని, చెల్లెల్ని, మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది.
రైటేనండి, ఆడపిల్ల అంటే అంతే కదండి. పాపం రేపు హేమ గారు కూడా అంతేలే.
వదిలేస్తే లింకులు పెట్టేస్తాడు. నీకాయన నచ్చారా లేదా అది చెప్పు.
ఏమండి పాస్ అయిపోయినట్టే. మా అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అయిపోయారండి. ఇక పెళ్లి ఏర్పాటు చేసేసుకోండి.
శుభం. అయితే కట్న కానుకల విషయాలు కూడా మరి.
కట్నమా? ఏమండో మేమే బంగారు లాంటి ఆడపిల్లలు ఇస్తుంటే ఇంకా ఎదురు అడుగుతారండి బాబు.
రే నువ్వు ఊరుకో.
ఆయ్ ఆయ్
సంతలో పశువుని పెట్టి బేరం ఆడినట్టు నన్ను మధ్యలో పెట్టి బేరం ఆడడం నాకు సుతరాం ఇష్టం లేదు. నేను అలా బయట నుంచి ఉంటాను, మీరు మాట్లాడుకోండి.
మా వాడు చిన్నప్పటి నుంచి అంతేలేండి, కొన్ని పద్ధతులున్న మనిషి, మధ్యతరగతి వాళ్ళం కదా. తప్పని తెలిసినా కొన్ని బాధ్యతలను నెరవేర్చడానికి కొన్ని పనులు చేయక తప్పదు మరి. ఏమంటారు బావగారు?
అవన్నీ ఎందుకండి, ఆ పుచ్చుకునేది ఏదో ఒక ముక్క మా మనసులో వేయండి,
ఒక ఒక యాభై వేలు అయితే
సబబుగా ఉంటుందంటారు.
హాయ్
సరే బావగారు,
మీ సంబంధం మాకు నచ్చిందండి. త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం.
వస్తామండి.
నమస్కారం.
విన్నావటే, యాభై వేలు కట్టడం కానీ ఒక క్షణం ఆలోచించకుండా ఒప్పేసుకున్నాడు మీ అన్నయ్య గారు. అంతటితో ఆగుతుందా? లాంఛనాలని అవని ఇవని ఇంకా అమాం బాపతు ఇంకో పదివేలు దేగుతుంది.
కాస్త డేకితే మాత్రం తప్పే ఉందండి, మంచి సంబంధం అనుకున్న తర్వాత. ఆయ్ ఆయ్
ఒరే
డబ్బు గురించి నా ఆలోచన ఎందుకు బావగారు? ఈ ఇంటిని అమ్మేస్తాను.
జోకులు ఎత్తున్నారా బాబు గారు?
లేదయ్యా, నిజంగానే అమ్మేస్తాను.
తాతల నాటి ఆస్తి ఈ ఇంటిని అమ్మేస్తారా?
అవును బావగారు, నా కుర్రాడు నచ్చాడు, అతని క్రమశిక్షణ నచ్చింది. ఈ రోజు లెక్కల ప్రకారం వాళ్ళు ఏమీ ఆకాశంలో లేరమ్మా, చాలా సబబుగానే అడిగారు. అయినా రేపు మీరు మాత్రం అడగరా? మీరు అడగకపోయినా నా బాధ్యతగా నేను ఇవ్వద్దా చెప్పండి? అందుకే ఇంటిని అమ్మేసేయాలనే నిశ్చయానికి వచ్చాను. మీ ఎరుకలో ఏదైనా మంచి బేరం ఉంటే చూడండి బావగారు. కాస్త ఇంటిని శ్రద్ధగా చూసుకునే మనుషులను చూడండి.
బామ్మగారు ఆయ్,
ఎవరు? మాధవ. రా బాబు కూర్చో. మా వెధవా ఇంట్లో లేడు.
నేను మీతోనే పనుండి వచ్చానండి.
నా కోసమా? ఏమిటి బాబు?
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతానండి, మీరు కాదనకుండా నాకు మాట ఇవ్వాలి.
ఏమిటది?
ముందు మాట ఇవ్వండి, తర్వాత చెప్తాను.
ఆ సరే, మాటిస్తున్నాను. ఏమిటో చెప్పు.
ఇదిగోండి ఈ డబ్బు తీసుకోండి.
డబ్బా?
ఆయ్, ఇది మీ డబ్బుగా బాబు గారికి మీరు ఇవ్వాలి.
ఎందుకు? నా డబ్బుగా బాబు గారికి ఇవ్వాలా?
ఆయ్,
ఎందుకని?
లలితమ్మ గారికి మంచి పెళ్లి సంబంధం కుదిరిందండి. యాభై వేల దాకా కట్నం అడిగారు. ఆ డబ్బు కోసమని బాబు గారు ఇల్లు అమ్మేస్తున్నారు.
ఇల్లు అమ్మేస్తే ఆయన ఏమైపోతారు పాపం?
అందుకే కదండి ఈ డబ్బు ఇస్తున్నాను. నాకు ఎప్పటి నుంచోనండి బాబు గారి పుస్తకం వచ్చేయించాలన్న చిన్న ఆలోచన ఉందండి. ఆ కోరిక ఉపయోగించుకుని ఈ డబ్బు భజన కింద ఇచ్చామనుకోండి, ఆ పెళ్లి ఖర్చుకి ఉపయోగపడుతుంది, ఆ రీలు నిలుస్తుందండి.
అవును, ఇంత డబ్బు ఎక్కడిది నీకు? అప్పు చేశావా?
నాకు ఆవులున్నాయి కదండి, అందులో కొన్ని అమ్మేశానండి, మిగతావేమో బేరం పెట్టాను.
ఇలా అన్నీ అమ్మేసుకుంటే నువ్వేం తిందామని?
భలేవరే, మీరంతా లేరేంటండి? మీ ఇంటికి వస్తే ఓ ముద్ద పెట్టరా? నాకు ఈ సాయం చేసి పెడతారు కదండి.
మారేడు దళం శివుని పాదాలు తాకాలంటే ఏ చేతులు కాదంటాయి?
ఎంత దొడ్డ మనసురా నాయనా నీది.
ఏమిటి బామ్మగారు, నా కావ్యాలను మీరు అచ్చు వేయిస్తారా?
అది కాదు బాబుగారు, మా వారు బోలెడు హైవేస్ నాకు వదిలి వెళ్ళిపోయారు. అనుభవించడానికి నేను నా మనవడు మిగిలాం. ఆ డబ్బు ఇలాంటి పుణ్యకార్యాలకు ఉపయోగిస్తే నా జన్మ తరిస్తుందనిపించింది.
బామ్మగారు ఏంటండి పొద్దున్నే జన్మలు అయ్యి అంటున్నారు?
నాన్నగారు పుస్తకాలన్నీ బామ్మగారు అచ్చు వేయిస్తారట మాధవ.
అయ్యో బాబోయ్, ఎంత శుభవార్తన్నానండి. నువ్వు అనండి బాబు గారు, ఏ రామాయణం మహాభారతం పక్కన పేటేసో కూర్చుంటాయి మీ పుస్తకాలు. అయ్
కానీ కానీ నా పుస్తకాల మీద మీకు రాబడి పెద్దగా ఉండకపోవచ్చు బామ్మగారు.
మాకు పైసా రాబడి రాకపోయినా పర్వాలేదు బాబుగారు, ఒక మహాకవి రాసిన అపురూప గ్రంథాలు వెలుగు చూడాలి. మీరేమిటో మీ కళానికున్న శక్తి ఏమిటో పది మందికి తెలియాలి. ఏం మాధవ?
లక్ష విలువ చేసే మాట అన్నారండి. ఆ మాటతో పాటే బజానాగా ఇంత ఇప్పించేస్తే ఏ ఈ విషయం పాస్ అయిపోద్దండి. ఆయ్
మాధవ, బేరాలాడడానికి బజానాలు పుచ్చుకోవడానికి ఇది నువ్వు పశువుల సంతకెళ్ళి చేసే పశువుల బేరం అనుకున్నావుటయ్యా? ఇటువంటివి నచ్చవు నాకు.
రైటే బాబు, ఎప్పుడు ఆవులు గేదెల మధ్య గడిపేవాడిని. అంతవరకు ఆలోచించాను, తప్పే.
గుడికెళ్ళొస్తున్నావమ్మా?
ఆ, పుట్టినరోజు కదా అని.
కన్నెపిల్ల జరుపుకునే ఒక్కొక్క పుట్టినరోజు కన్నవాళ్లకు ఒక్కో హెచ్చరికమ్మా. కళ్యాణ ఘడి సమీపిస్తుంది సుమా అనే ఓ అందమైన హెచ్చరిక.
కూర్చోండి నాన్న.
ఎందుకమ్మా?
కూర్చోండి.
లేమ్మా లే. ఈ పుట్టినింటి మహారాణి మెట్టినింటి మహారాణి పిల్లపాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలమ్మా. అన్నట్టు మీ అక్కయ్య నీకు ఉత్తరం రాసిందమ్మా.
ఏం రాసింది నాన్న?
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు పంపింది. నువ్వు కూడా దానికి వెంటనే శుభాకాంక్షలు అందజేయాలి సుమా.
దేనికి?
మీ అక్కయ్య నన్ను తాతం చేయబోతోందమ్మా.
నిజంగా మా నాన్న తాత అయిపోతున్నాడు.
బామ్మగారు వచ్చారేమో, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొస్తానమ్మా.
మాదన్న, ఇదిగో ఉత్తరం ఉత్తరం.
ఏయ్ పోరా, వెనక తిరిగి చూడకూడదు. ఇటు అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఈవేళ పిఠాపురంలో ఆవులు పోటీ కదండి. నేను గంగ తీసుకుని బయలుదేరుతున్నానండి. మా చంటిగాడు నేను లేను కదా అని తలా ఇస్తారేమో, మీరు కాస్త దగ్గర చూసుకోండి.
ఇప్పుడే బయలుదేరుతున్నావా?
మరి సాయంకాలం కదండి పోటీ.
పోనీ మధ్యాహ్నం వెళ్ళకూడదా?
మధ్యాహ్నం బయలుదేరితే టైం ఏమి మిగులుద్దండి? ఆవు కాస్త అలుపు తీర్చుకోవాలన్నా, ఈ సర్దుకోవాలన్నా ఇప్పుడు వెళ్ళడం రైట్ అండి. ఆయ్
సరే, నీ ఇష్టం.
ఉంటానండి.
అదేమిటి,
ఇంతకీ కావాల్సిన ఆవడం మర్చిపోయానండి. ఈ ఏడాది కూడా బహుమతి నాకే పాస్ అయిపోవాలని కోరుకున్నారు కదండి.
నువ్వు అడిగితే కదా.
అయ్య బాబు, అడగాలండి, కోరుకోండి బాబు,
సరే, నీదే.
చాలండి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అయ్యయ్యో ఇంకా పడుకున్నారేంటండి? ఈవేళ మీ పుట్టినరోజు, లేవండి. అబ్బా లేవండి, రండి కూర్చోండి. ఇదిగోండి ఈ ఎన్నపూస ఒంటికి రాసుకుని, ఈ మేగడతో మొహం రుద్దుకుని, ఈ పాలతో తలారా స్నానం చేయండి.
పాలతో స్నానం చేయడానికి నేనేం దేవతనా?
కాకపోవడం ఏంటండి, అంతకన్నా ఎక్కువేనండి. ఏయ్
రానంటే చంపేస్తామని వచ్చాను కానీ లేకపోతే వాళ్ళు వచ్చేవాడు కదయా బాబు.
ఏం పాపం, ఎందుకో
అంతర్వేది వెళ్లాల్సింది. మా ఆవిడ సముద్ర స్నానం చేద్దాం రమ్మంది.
ఏమిటి విశేషం?
ఇవాళ కార్తీక పౌర్ణమయ్యా బాబు.
అందుకే కాబోలు అమ్మాయి గారు మధ్యాహ్నం వెళ్ళకూడదా అన్నారు. బండి వెనక్కి తిప్పు.
దేనికి?
ఇవాళ అమ్మాయి గారు పుట్టినరోజు.